Welcome to R K Kanna creations. Friends, మరి పెబ్బేరు మార్కెట్లో మంచి హెవీ సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళ కోడిని తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. ఏం చెప్తున్నా రేటు?
ఒకటి ఎనభై చెప్పు.
ఒకటి ఎనభై, వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్గా చెప్తున్నారు. ఒక లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. రెండు పళ్ళ కోడే. రెండు పళ్ళకు వచ్చి ఎన్ని నెలలు అవుతుంది?
ఇరవై నాలుగు తారీఖు వస్తే రెండు నెలలు అవుతుంది.
ఇరవై నాలుగు తారీఖు వస్తే రెండు నెలలు అవుతుంది మొత్తానికి. ఎక్కడ మన అడ్రస్ చెప్పు.
పెబ్బేరు, రాంపురం గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా.
ఓకే ఓకే ఏం పేరన్నా?
ఈశ్వరయ్య.
ఈశ్వరయ్య. ఏడికి రావచ్చు ఫైనల్గా
ఏమో వస్తే రైతులు వస్తే
అందాదా మీకు వీడికని ఇవ్వాలి ఉంటుంది కదా, ఇవ్వాలని ఒకటి అరవై వరకు అయితే ఇస్తారు.
ఒకటి అరవై వరకు అయితే ఇవ్వాలి.
అరవై పైన వచ్చే ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఒకసారి నెంబర్ చెప్పండి.
Eight zero one double nine five two zero one nine one nine
Eight zero one double nine five two zero one nine one. Okay okay మార్కెట్లో ఎంతవరకు అడిగారు ఈరోజు?
ఒకటి ఇరవై దాకా అడిగారు.
ఒకటి ఇరవై వరకు అడిగారు మొత్తానికి. మరి అన్న దీని జతకు మస్తు వెతికిండు, లాస్ట్కు ఎక్కడ దొరకక దీన్నే అమ్మనికి పెట్టిండు మొత్తానికి. మరి నడిపించి చూపి అన్న, ఇట్లా మనకు ఇక్కడ నడిపించి కూడా చూపించడం జరుగుతుంది. మరి సైజు ఏముండొచ్చు అన్న ఇంచుమించు? మీరు కొలిచారంటున్నారు కదా, అరవై దాటింది మొత్తానికి కొలిచామని చెప్తున్నారు.
అరవై దాటింది అన్న.
అరవై దాటుకుని ఉందని చెప్తున్నారు. మంచి హెవీ సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళ కూడా తిప్పి ఇన్నే తిప్పులే.
కానీ మలుపు
మార్కెట్ సందడి సందడి ఉంది ఈరోజు. సరుకు ఎక్కువ వచ్చింది మార్కెట్కు. మరి తిరగనీకి సందువుకోలేదు. ఏడో ఎట్లా కొంచెం ఎల్లేడుగుంది. ఎటు సైడ్ పోతుందనా?
రైట్ సైడ్ అయినా
రైట్ సైడ్. ఏమన్నా ప్రాక్టీసులు?
ప్రాక్టీస్ ఏం లేవు, ఓన్లీ టైర్ బేట, ఓన్లీ టైర్ బేట.
టైర్ బయట ఒకటే ఉంది. సేద్యం పని ఏం నేర్పించలేవా? సేద్యం పనికి చేసాను కదా.
సేద్యం పని చేసినాం, గుంటికే వదిలాం ఎదురకు.
Okay okay.
సేద్యం గుంటికే వదిలాం. ఆడు అడంగి అడంగి ఊరుకోరు లేదు కదా, పడదు కదా.